Hello everyone, welcome back our channel. ఈరోజు మనం విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ని అయితే విజిట్ చేయడానికి వెళ్తున్నాం. అంటే అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి ఇంతకుముందు నేను వెళ్ళుంటే ఒకవేళ ఎక్స్ప్లోరింగ్ అనేది మీకు డీటెయిల్గా చెప్పడం అనేది జరుగుతుంది. కానీ నేను వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది నాకు కూడా తెలియదు. అసలు వాళ్ళు ఎలా చేస్తారా లేదనేది కూడా తెలియదు. ఇంకెక్కడ మేము ఒక ఆయన్ని అడిగి ఎక్కడ నుంచి వెళ్ళాలి అనేది మేమైతే లోపలికి వెళ్ళాము. అసలు వెళ్ళే దారిలోనే చాలా అంటే చాలామంది పెద్ద పెద్ద సైజు చేపలు అన్నిటిని కూడా సాల్ట్తోని వాళ్ళు స్టోర్ చేసుకుంటున్నారు కదా, చూస్తున్నారు మీరు కూడా. ఇంక అందరూ కూడా మనకి సముద్రం నుంచి తెచ్చుకున్న చేపలన్నీ కూడా ఇక్కడ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటున్నారు బయట. చాలామంది అయితే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటున్నారు, పచ్చివి కొనుక్కుంటున్నారు చేపలు, ఎండబెట్టినవి కూడా కొనుక్కుంటున్నారు. మేబీ తక్కువ రేట్ అయ్యి ఉండొచ్చు, ఇంకా నేను అడగలేదు. నెక్స్ట్ టైం అయితే అవి ఓన్లీ ఫిష్ అక్కడ మార్కెటింగ్ మాత్రమే వీడియో ఇంకా చేద్దామని చెప్పేసి, అంటే ఫస్ట్ టైం కదా మనకి ఇదంతా, ఇంకా అందుకని చెప్పేసి జస్ట్ ఇది ఎలా ఉంటుంది అనేది మాత్రమే నేను వీడియో తీశాను. మనకి దూరం నుంచి పెద్ద పెద్ద క్రైన్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మనకి పెద్ద పెద్ద బోట్లు వస్తాయి కదా మనకి షిప్లు, అక్కడ లగేజ్ అంతా తీసే ప్రాసెస్ అనుకుంటుంది అంతా కూడాను. ఇంక ఇక్కడైతే చిన్న బోట్లు ఉన్నాయి. ఇంకా మేము అలా లోపలికి వెళ్తుంటే ఇంకా కొత్త కొత్త బోట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఒక ప్లేస్లో అయితే, అది కూడా మీరు చూద్దరు. కానీ ఒక ఆయన అయితే మళ్ళీ వచ్చి అడుగుతున్నారు, మేము తీసుకెళ్తాం రండి అని చెప్పేసి. అయితే నేను వద్దు నాకు భయం అని చెప్తున్నాను. మా వారైతే నన్ను అడుగుతున్నారు వెళ్ళొచ్చేద్దాం పర్వాలేదంట అని చెప్పేసి. నాకు ఎందుకో టెన్షన్ అనిపించింది అందుకని చెప్పేసి వద్దన్నాను. అయితే ఆయన అడుగుతున్నారు వీడియో తీస్తున్నారా యూట్యూబా అని చెప్పేసి. అవును అంటే తీయండి బాగా తీయండి మొత్తం అన్నీ కూడా తీయండి అని చెప్తున్నారు. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారనమాట ఆయన. అసలు మనం తెలియకపోయినా సరే ఆయన చెప్తున్నారు, అంటే మరీ లోపలికి తీసుకెళ్ళాం, ఇలా చుట్టూ తీసుకెళ్ళేసి తీసుకొస్తామని చెప్పేసి. ఇంకా మేమైతే ఆ ఎదరికి కూడా కొంచెం ఎదరికి బోట్లు కొత్తగా తయారు చేసే దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడైతే చిన్న చిన్న బోట్లు ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, క్యూట్గా బాగున్నాయి ఇవి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.